అందరికీ నమస్కారం. Happy Sunday. ఈరోజు పూరీ chicken చేద్దామని చెప్పి ప్లాన్ చేశానండి. దీనికోసం పూరీ పిండి తీసుకున్నాను. పూరీ పిండి మెత్తగా సాల్ట్ వాటర్ వేసుకొని ఇంత మెత్తగా ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కలిపేసి ఇప్పుడు chicken తీసుకున్నానండి. చికెన్ని బాగా 4 టైమ్స్ అలా కడిగాను. ఈలోగా టమోటాలు, పచ్చిమిర్చి, ఆనియను, అల్లం లేదంటే వెల్లుల్లి తీసుకున్నాను. తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ తీసుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా మగ్గిన తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, ఆనియన్ వేసుకోవాలి, అన్నీ వేసుకోవాలండి. ఇవన్నీ మగ్గిన తర్వాత టమోటా వేసుకోవాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత బాగా మగ్గనివ్వాలండి. పచ్చి వాసన అంతా పోయేలాగా చూసుకోవాలి. టమోటా వేసుకోవాలి. టమోటా వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇవి తొందరగా మగ్గడానికి టమోటా కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతుంది. పసుపు వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న chicken ఉంది కదా, ఆ chicken వేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్ని చాలా రకాలుగా చేసుకోవచ్చు అండి. ఇలా కూడా ఒక రకం. మూత పెట్టేసేయాలి. chicken బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఈ లోపల పూరికి రెడీ చేసుకున్నాను.
chicken బాగా మగ్గిన తర్వాత ఎవరెస్ట్ గరం మసాలా అండి. గరం మసాలా ఖచ్చితంగా వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. 1.5 స్పూన్ కారం వేసుకున్నాను. కారం వేసుకొని బాగా మగ్గనివ్వాలి. చికెన్ మసాలా వేసుకున్నాను ఫైనల్గా. వేసుకొని బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. గ్లాస్ వాటర్ వేసుకొని కొద్దిసేపు బాగా కలబెట్టుకొని మూత పెట్టేసుకోవాలండి. 5 మినిట్స్ ఉడకనివ్వాలి. chicken ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఇంకా మూత పెట్టేసుకొని పక్కన పెట్టి ఉడుకుతూ ఉంటుంది అది. ఇప్పుడు ఇక్కడ పక్కన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ బాగా మగ్గనివ్వాలండి. ఆయిల్ మగ్గితేనే పూరి అనేది బాగా పొంగుతుంది. ఇలా పూరి బాగా పొంగుతుంది. chicken ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. మూత తీసి చూసాను, ముక్క కూడా బాగా మెత్తగా ఉడికింది. నాని బాబుకి ఆకలేస్తుందంటే ఈ లోపల నాని బాబుకు పెట్టేశాను, పూరి chicken పెట్టేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బట్టలు కూడా తీసి.